రావయ్య
వందనాలయ వందనాలయ.
ఆ శ్రీనివాస కళ్యాణము దగ్గరకు వచ్చిందో దగ్గరకు వచ్చిందో.
దగ్గర
అదే ఇల్లు ఇదేనండి.
ఇల్లు ఇదేనా? నాకు ఆటో పంపుతానన్నారు.
ఆటో పంపుతారంటే ఆటోలో డీజిల్ అయిపోయిందండి. ఉంది ఆటో ఉంది కానీ డీజిల్ లేదండి.
ఇదేంటిది?
గొడుగు
కాదు. ఒరే పెళ్ళి కొడుకు, ఇదేంటి? మీ మామల్ల అంబ్రెల్లా. ఇడ్లీ వెళ్ళలేదు ఇంకా. దీనికి ఎరాటి ఎరాటి పేరుంది. దీని పేరు నీకు తెలుసా?
ఏ
హలో, నీకు తెలుసా?
తెలీదండి.
దీని పేరు చెప్పనా?
చెప్పండి.
గొడుగు కాదు, అంబ్రెల్లా కాదు. ఇది ఇంట్లో మొక్క, ఈదిలో పువ్వు.
ఎలాగైందండి?
ఈదిలోకి వచ్చిందనుకో మందార పువ్వులాగా ఉంటది.
పంతులు గారు
హాయ్ హాయ్. వచ్చిందనుకో మందార పువ్వులా ఉంటది. ఇంట్లోకి వెళ్ళిందనుకో మొక్క. వేసుకుని ఇలా వేసుకున్నావా?
వేసుకున్నారండి.
నా పెళ్ళి అయిపోయింది. దోష్టం ఉండాలి కుర్చీ వేసి లాగేస్తారా?
లైట్గా పని చేస్తుందండి.
హలో హలో, నేను ఇక్కడ పెళ్లి చేయనా వచ్చానా, అలాగే వెళ్ళా వచ్చానా, లండన్కి వెళ్ళా వచ్చానా? ఊర దష్టమేనిగా ఆశ్రమం చేయనది గుండె పీనిగా. ఎక్కడుంది అది?
తొత్తరమూడి.
ఓ ముత్తేశ్వర దగ్గర తొత్రమూడు తత్రం చేయకే ఒక పెళ్లి కుమార్తె బడాయిగత్తి బంగారు బొమ్మ, బడాయిగత్తి బంగారు బొమ్మ. ఇంటి పేరు బడాయిగత్తులు, ఆ పిల్ల పేరు బొమ్మ. ఇంకా అప్పుడే జారపడిపోతాంటే 5 రోజుల దాకా మాట్లాడకూడదు. పిల్ల నవ్వు మోకమే. ఒరే అమ్మ బొండ పెట్టుకెళ్ళి అమ్మగారికి ఇచ్చే.
చిన్నమ్మగారికా పెద్దమ్మగారికా?
ఓం లక్ష్మీదేవాయ నమః, ఓం పద్మావతి నమః, ఓం హరివేల మంగాదేవాయ నమః. అది అమ్మాయి గౌడి గేటు పూజ.
గౌడి గేటు పూజ ఏంటండి?
నీకు చేస్తాను రా శివుడి గేటుకి. అర్జెంటుగా అనేకం తీసిరండి.
ఆ,
ఎక్కడికే నువ్వే? ఎందుకు ఎక్కడికి రా? ఎందుకు గుళ్ళో అయినా కింద తీసినారు తొండమిచ్చి కొడతారు, అక్కడే పడిపోతారు. చేసిన సున్నపిండితో చేసిన పార్వతీపుత్రుడు ఈశ్వరతనుడు పసుపు వినాయకుడు.
చేసిన చేసిన ఓహో.
శుక్లాం భరతం విష్ణుం చదివర్ణం.
సాయి సాయి ఆ సాయి కాదు, అదే సాయి ఇట్టుకుని సాయి అంటున్నాడు. సాయి కాదు, సాయి. ఒక్కరిదండ మహాకాయ. ఏ కాయ? బ్యాందికాయ కదా. ఓయ్ వంకాయ కాదురా, కోటి సురా. దాష్ట మీరు పెళ్లి కొడుకేంట్రా ముక్కట్టుకోండి నా ముక్కట్టుకున్నాడు.
మరి ఏమన్నారు మీరు?
ఒరే అబ్బాయి ముక్కట్టుకో అన్నాను, నా ముక్కట్టు లాగిస్తున్నాడు.
ఆ, ఆ.
అంటే మీ ముక్కు అనుకున్నాడు.
నీ ముక్కు ఇలా పట్టుకో. శుక్రాం భరతరం ఇష్టం గోవిందాయ నమః, శ్రీకృష్ణాయ నమః, గోవిందాయ నమః, గోవిందాయ నమః, పద్మావతి శ్రీనివాసాయ నమః.
రానుగో పంతులు గారు ఏంటంటే నాలుగు
ఏం కాదు
అంటే నూతిలో నీళ్ళ తోడుకు రావాలి. ఏమన్నా బూరెలు తింటాం, పెసరట్లు తింటాం అనుకున్నావా?
అమ్మని అమ్మోయ్
ఎవడమ్మరా ఎవడమ్మరా దాష్టాపీనుగా
కాదండి, నాకు ఒకసారి పోతుంది.
కూర్చున్న వాళ్ళు అందరూ అంటున్నారు పంతులు గారికి ఏమన్నా మంత్రాలు వచ్చండి గురువు గారు అంటున్నారు.
నేను మంత్రాలు చదివినంత తంత్రాలు ఎట్టేస్తాను. నేను ముహూర్తాలు లేని వాళ్ళ పైన పెళ్లి చేసేస్తాను, పెట్టి ముహూర్తాలు ఎట్టి. నాకు మంత్రాలు రాబోదు పెట్టి. నేను ఎన్ని పెళ్లి చేశాను, ఎంతమంది పోయారు?
ఒకసారి ఎక్కడికి బాబు, ఎక్కడికి?
అదే దుబాయ్, హైదరాబాద్, వైజాగ్ ఉద్యోగాలు. నా చేతుల మీద ఎన్ని పెళ్లి చేసినా ఎంతమంది పోయారు. డాక్టర్ బాబు అబ్బాయి బెంగళూరు వెళ్ళాడు.
మీరే చేశారండి పెళ్ళి?
అబ్బాయి దుబాయ్ వెళ్ళాడు. అబ్బాయి ఒరే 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 దష్టమండా మూడు ముళ్ళు ఏమంటే ఒట్టుకొట్టి మొబ్బి
అమ్మాయి మెడలో మూడు ముళ్ళు కట్టేయమంటారా? ఆ ముళ్ళో మూడు జారిపోయి నువ్వు చేస్తా చేస్తారు కాపురం.
మేము చెయ్యాలా మీ పెళ్లి చేసింది కాకుండా.